ఈరోజు ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియోలో ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావు గారు 2014-19 టీడీపీ గవర్నమెంట్లో ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నాడు. ఆ టైంలో ఓటుకు నోటు కేసులో A4 ముద్దాయిగా ఉన్నటువంటి జెరూసలేం మత్తయ్య అలియాస్ పెరిక మత్తయ్యని మేము కిడ్నాప్ చేయలేదు, అతను భయపడుతుంటే అతను భయపడి తెలంగాణ గవర్నమెంట్ అతన్ని అరెస్ట్ చేస్తుందేమన్న భయంతో మా రక్షణ కోరినప్పుడు మేము అతన్ని తీసుకొచ్చామని చెప్పాడు. సో ఇది ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సో ఓటుకు నోటు కేసు ఆ ఇష్యూ జరిగినప్పుడు అందులో ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ప్రస్తుత రెండు రాష్ట్రాల సీఎం చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, స్టీఫెన్, తర్వాత A4 Mattaiah. ఆ అంశం మీదనే ఆ రోజు రాష్ట్రం నుంచి హైదరాబాద్ నుంచి 10 సంవత్సరాలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటికి కూడా రాత్రి రాత్రి పెట్టబెడ సర్దుకొని రావడం జరిగింది. సో ఇంత పెద్ద అంశం ఉన్నప్పుడు అందులో ప్రధాన సాక్షిగా ఉండి అందులో ఇన్వాల్వ్ అయ్యి రెండు వర్గాల మధ్యలో బేరం కుదిర్చి డబ్బులు ఎక్స్చేంజ్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి జెరూసలేం మత్తయ్య గారు ఆయన మాట్లాడుతూ, వాస్తవానికి నాకు అటువంటి భయం ఏం లేదు, కానీ చంద్రబాబు నాయుడు అప్పటి ముఖ్యమంత్రిగా ఉండి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేను ఎక్కడ తెలంగాణ గవర్నమెంట్కి ఆ ఆధారాలు ఇస్తానో అన్న ఒక అభద్రతా భావంతో నన్ను వారు కిడ్నాప్ చేసి విజయవాడలో 6 నెలలు నన్ను జైల్లో పెట్టారనేది ఆయన చెప్తున్న వాదన. సో ఆయన ఏమంటారంటే, ఒక రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఏబి వెంకటేశ్వరరావు గారికి ఒక నిజాయితీ కూడా లేదు. ఆ టైంలో నన్ను కిడ్నాప్ చేసి నా నుంచి సాక్ష్యాధారాలు మొత్తం కూడా తీసుకొని అన్నీ ఎంటీ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకొని ఈరోజు అంతా అయిన తర్వాత నేను వాళ్ళకి ఏదో తెలంగాణ గవర్నమెంట్ నన్ను అరెస్ట్ చేస్తుంది, నేను వాళ్ళ శరణు కోరినట్టుగా అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇది చాలా తప్పుడు ఆరోపణ. ఇప్పటికీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఓటుకు నోటు కేసులో ప్రధానంగా ఇన్వాల్వ్ అయ్యారు. నేను మధ్యవర్తిత్వం చేశాను. ఇద్దరు ముద్దాయిలే వారు నాతో పాటు. కాబట్టి ఈ కేసు సుప్రీంకోర్టులో ఉన్నది. ఇటువంటి సందర్భంలో ఏబి వెంకటేశ్వరరావు గారు తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు అని జెరూసలేం మత్తయ్య గారు ఆయన ఫేస్బుక్ వేదికగా ఒక వీడియో రిలీజ్ చేశారు. సో ఈ రెండు సందర్భాలు చూసినప్పుడు ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇన్వాల్వ్ అయినటువంటి ఈ కేసులో నిజాయితీగా విచారణ జరగవలసిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు చాలా ఈ కేసులో చాలా డిలే జరుగుతుంది. 2015లో ఈ కేసు అయినప్పుడు ఇప్పటికి 24, 26 అంటే దాదాపు 10 సంవత్సరాల తర్వాత కూడా ఈ కేసు ఎటువంటి కొలిక్కి రాలేదు, ఎవరు దోషులో తేరలేదు. ప్రజలు ఎన్నుకున్న చట్టసభలను అపహాస్యం చేస్తూ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను కొనుగోలు చేస్తూ ప్రభుత్వాలు మార్చాలి, ప్రభుత్వాలు కూలగొట్టాలి ఏదైతుందో అది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టలాంటిది. అటువంటిది ఒక రాజకీయ పార్టీలు చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ప్రజాస్వామ్యాన్ని కాపాడటం, ఈ తీర్పు డిలే అవ్వటం వల్ల ప్రజాస్వామ్యం ఇంకా అపహాస్యం అయ్యే అవకాశం ఉంది. న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు వెంటనే దీనికి సంబంధించిన కేసును విచారణ పూర్తి చేసి ఇందులో నిజాయితీగా విచారణ చేసి నిజంగా ఎవరైతే ఈ కేసులో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా ఆధారాల ప్రకారం శిక్షించాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యానికి గౌరవం ఉంటుంది, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పెరుగుతుంది. ఈరోజు భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థగా ఉన్నటువంటి సందర్భంలో అన్ని వ్యవస్థలకు నిర్వీర్యమై వాళ్ళ న్యాయ వ్యవస్థతో పాటు చాలా వ్యవస్థలు కూడా రాజకీయ పలుకుబడికి లొంగిపోయి ఆ నిజాయితీ లేని విధంగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న సందర్భంలో ఇంత పెద్ద కేసును సుప్రీంకోర్టు విచారణ చేయకుండా డిలే చేయడం అనేది తగదు అని చెప్పేసేసి తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు దేశవ్యాప్తంగా ప్రజలు భావిస్తున్నారు.